హాయ్ అండి, welcome to my channel. నేను మీకు వినిపించబోయే కథ పూలమాల. నా కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆయనకి అపరూపమైన భద్రావతి అనే అందాల భరిణ కూతురుగా ఉండేది. యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేస్తామని చుట్టుపక్కల దేశాలన్నిటికీ కూడా స్వయంవరం చాటింపు వేయించారు రాజు. దేశ విదేశాల నుంచి అనేక మంది రాకుమారులు వచ్చారు. ఆ రాకుమారి తను 3 ప్రశ్నలు వేస్తానని, ఆ ప్రశ్నలు తనకు నచ్చినటువంటి జవాబు ఎవరైతే చెప్తారో వాడినే పెళ్లాడతానని భద్రావతి ప్రకటన చేసింది. ఆమె ఏ ప్రశ్నలు వేస్తుందోనని వచ్చిన రాకుమారులందరూ కూడా చాలా ఉత్సాహంతో ఎదురుచూడసాగారు. ఆ స్వయంవరానికి వచ్చిన రాకుమారులందరి కోసము విందు ఏర్పాటు చేశారు. ఆ విందు ఏర్పాటు చేసిన హాల్లోకి అందరూ వెళ్ళి కూర్చున్నారు. రాకుమారి కోసం అక్కడ ప్రత్యేకంగా ఒక ఆసనం అలంకరించి ఉంది. అందులో రాకుమారి వెళ్ళి కూర్చొని రెండు చేతులతో పూలమాలని సిద్ధంగా పట్టుకొని కూర్చుంది. ఆ వచ్చిన రాకుమారులందరినీ ఒకరి తర్వాత ఒకరిని పిలిపించి మొదటి ప్రశ్న వేసింది, ఈ విందు ఆరగించడానికి నీకున్నటువంటి అర్హత ఏమిటి అని. అప్పుడు ఆ రాకుమారులందరూ ఎవరి గొప్పలు వాళ్ళు చెప్పుకున్నారు. ఆఖరున మిగిలినటువంటి రాజు చంద్రగుప్తుడు, రాకుమారి నేను ఆకలితో ఉన్నాను, అదే నాకున్నటువంటి అర్హత అని చెప్పాడు. భద్రావతి ముఖంలో తృప్తి కనబడింది. తర్వాత రెండవ ప్రశ్న, పెళ్ళైన తర్వాత నన్ను ఎలా చూసుకుంటారు అని. దానికి కొంతమంది రాకుమారులు దేవతలా పూజిస్తామన్నారు, కొంతమంది రాణిలాగా చూస్తామన్నారు, కొంతమంది యజమానిలాగా ఉండు నీకు బానిసలాగా ఉంటామని కొంతమంది చెప్పారు, నీకు గులాంగా పనిచేస్తామని కొంతమంది మాట ఇచ్చారు. చివరికి చంద్రగుప్తుడు, నిన్నొక ప్రాణమిత్రురాలుగా చూసుకుంటాను, నేనే నీవు, నీవే నేనుగా ఎంచుకొని చూసుకుంటాను అని చెప్పాడు. ఆ మాటకి భద్రావతి ముఖం చంద్రబింబంలాగా వికసించింది. ఇంకా మిగిలింది మూడో ప్రశ్న, సరే పెళ్ళాడితే నాకేమిస్తారు అని అడిగింది. ఆ ప్రశ్నకి రాకుమారులందరూ పోటీ పడి వజ్రాలు ఇస్తాము, వైడూర్యాలు ఇస్తాము, నవరత్నాలతో చేసిన ఆభరణాలు ఇస్తాము, 7 వారాల నగలిస్తాము, చంద్రహారాలు ఇస్తాము, రాజ్యం రాసిస్తాము అని చెప్పి ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు గొప్పగా వర్ణించారు. చంద్రగుప్తుడు మాత్రం ఒకే ఒక్క మాట చెప్పాడు, నా హృదయంలో నీకు స్థానం ఇస్తాను అని. అంతే, ఆ మాటతో అప్రయత్నంగా రాకుమారి చేతుల్లోని పూలమాల చంద్రగుప్తుని మెడలో అలంకారమైంది.